ఎన్నో ప్రమాణాలు కూడా మనం కూడా చేస్తూ ఉంటాం. ఈయన కూడా ఎన్నో ప్రమాణాలు చేశాడు. నువ్వు అంటే అలాగా నీకోసం ప్రాణాలు ఇచ్చేస్తాం ప్రభా, అలాగా ఇలాగా అని చెప్పేసి ఆయన అన్నాడు. కానీ ఇక్కడికి వచ్చాక ఏమంటున్నాడు తెలుసా? ఆయన ఎవరో నాకు తెలియదు బాబోయ్ అని ఏం చేస్తున్నాడట?
ఒట్టు
ఒట్టుగా చెప్తున్నాను, నా మీద ఆన పెట్టుకొని చెప్తున్నాను, ఆయన ఎవరో నాకు తెలీదు అని అంటున్నాడట.
అతడు ఒట్టు పెట్టుకొని నేనుండలేదు, ఆ మనుష్యుని నేను ఎరుగనని
ఒట్టు పెట్టుకొని నేనుండలేదు, ఆ మనుష్యుడను నేను. అది
ఎరుగనని మరలా చెప్పెను.
యేసుక్రీస్తు వారు ఏమన్నాడు చెప్పండి? ఆయన ముందేమన్నాడు? నువ్వు క్రీస్తు అన్నాడు. అప్పటికే కొంతమంది శిష్యులు జంపు, కొంతమంది వెళ్ళిపోయారు అప్పటికే. అన్నాడు కదా, మీరు నన్ను విడిచిపెట్టి వెళ్ళిపోతారు. ఈ మాట ఈ యేసుక్రీ పేతురు గారే చెప్పలేదు ఆ మాట, శిష్యులందరూ కూడా చెప్పారు, మిమ్మల్ని మేము విడిచిపెట్టి వెళ్ళం ప్రభువా, వెళ్ళం అస్సలా. మీ కబుర్లు ఇప్పుడు అలాగే ఉంటాయి, శ్రమ స్టార్ట్ అవ్వగానే అని. ఇప్పుడు అలా అంటున్నావా? ఎవరైనా వచ్చి అమ్మా నువ్వు క్రిస్టియన్వా అంటే, అవునండి యేసుప్రభు నమ్ముకుంటాం. మీరు యేసుప్రభు నమ్ముకుంటే మీకు రేషన్ అమ్మా అని అన్నాను అనుకో, రేషన్ ఇవ్వరా? ఇప్పుడు చెప్పండి, మీరు ఎవరో హిందువులా లేకపోతే దేవుడు నమ్ముకున్న వాళ్ళ? ఆ హిందువులండి. మరి చర్చికి వెళ్తారని చెప్తుందా పక్కావిడి అంటే, వెళ్తా ఉండి అప్పుడప్పుడు వెళ్తా ఉండండి అంటే సార్ బాగుంటే మాటలని చెప్పి వెళ్తాం. మీరు బాప్తిసం తీసుకున్నారా? బాప్తిసం అంటే ఏంటండి? బాప్తిసం అంటే ఆ ముందు ఎలా ఉంటాయి కబుర్లు? శ్రమ స్టార్ట్ అవునప్పటికి ఏమైపోతామో తెలుసా? అమ్మ నువ్వు క్రిస్టియన్ అయితే గనక నీకు రేషన్ తీసేస్తానంటున్నారు, నువ్వు ఒప్పుకుంటావమ్మా అంటే చిన్నప్పుడు అప్పుడు అప్పుడు నిజమైన భక్తి ఏంటన్నది మనకే అదే చూస్తాడు ప్రభు. నువ్వు ముందు ఎంత ప్రార్థన చేసావో, ఎన్ని పాటలు పాడావో, ఎంత కానుక దేవుడికి ఇచ్చావో ఇది కాదు, ఆ టైములో నువ్వు ఏ మాట పలుకుతావో అది చూస్తాడు, అది వింటాడు. ప్రారంభంలో వీళ్ళు కూడా ఏమన్నారో తెలుసా? సమస్తం విడిచిపెట్టేశాం ప్రభా, నీ కోసం వచ్చేసాం ప్రభా అని అన్నారు. అయ్యి వదిలేసుకున్నాం, ఈ వదిలేసుకున్నాం, అలా వదిలేసుకున్నాం, ఇలా వదిలేసుకున్నాం ప్రభా అన్నారు. నీకోసం ఆ మా ప్రాణాలైనా మేము ఇస్తామన్నారు. కానీ ఇక్కడికి వచ్చాక ఏమైపోయింది? ఆయన విషయంలో అభ్యంతర పడిపోతున్నాడు. ఆయన ఎవరో నాకు. మనకు కూడా అదే సమస్య నీ ముందు నా ముందు ఎదురైనప్పుడు ఎలా ఉంటుందో ఒకసారి ఆలోచించండి. అమ్మ నువ్వు క్రిస్టియన్వా, దేవుణ్ణి నమ్ముకుంటున్నావా? అయితే ఈ రాయితీలు నీకు వర్తించవు, పర్వాలేదా అన్నప్పుడు పర్వాలేదు అంటావా? అయ్య బాబోయ్ ఆయన ఎవరు నాకు అలాంటి ఏం లేదండి బాబు, అలాంటి తీసేకండి బియ్యం, ఐదు కేజీలు బియ్యం పోతాయి నాకు, అయ్య బాబోయ్ వద్దండి, లేదా కేజీ బియ్యం పోతాయి నాకు, అవి వద్దండి బాబు, రేషన్ పోతుంది వద్దండి బాబు, ఆసరా పోతుంది వద్దండి బాబు, నాకు అయిపోతాయి ఈ పోతాయి అయిపోతాయి, నేను ఆయన నమ్మనండి, ఏదో మా పిల్లలు అలాగ వెళ్తుంటే సరదాగా వెళ్ళి కూర్చుంటాను అంతేగాని అయ్యే నాకేం తెలియదండి. మరి బాప్తిసం తీసుకున్నావు కదా, అమ్మా బాప్తిసం లేదు బాబు భలే అంటారు.
లేరు అటువంటి వాళ్ళు చెప్పండి. అంత ఎందుకండి అమ్మ ఈ రోజు మానేస్తే నీకు ఒక ఐదు వందలు ఇస్తానంటే ఆగిపోతారా ఆగిపోరా చెప్పండి? ఈ రోజు చర్చి మానేస్తే ఐదు వందలు ఇస్తాను నీకు చెప్పండి, చెప్పండి. వెయ్యి రూపాయలు ఇస్తాను, ఆగిపోతావు చర్చికి? పదివేలు ఇస్తాను, యేసు దేవుడు కాదని చెప్తావా? పదివేలు ఇస్తాను నీకు, యేసు దేవుడు కాదు, ఆయన ఎవరో నాకు తెలియదు అన్న మాట చెప్పండి, పదివేలు ఇస్తాను నేను అన్న అన్నది మన ముందు వస్తే ఏం చేస్తాం చెప్పండి మీరు? చెప్పండి చెప్పండి. రావనుకుంటున్నారు అటువంటి రానున్న రోజుల్లో అవే వస్తాయి, వస్తాయి ఖచ్చితంగా. రానున్న రోజుల్లో వచ్చేవి అవే, అప్పుడు తెలిసిపోద్ది. ఇప్పుడు మనం గొప్పగా ఉండడం కాదు, అప్పుడు నువ్వు దేవుణ్ణి ప్రేమిస్తున్నావో లేదో అన్నదే. ముందు శ్రమ రాకముందు పేతురు గారు, యోహాను గారు, ఏ శిష్యులందరూ కూడా ఏమన్నారు? ప్రభువా అస్సలా నీ మీద ఎవడన్నా చెయ్యైనా సాల్తీ గల్లంత అయిపోతాయి అన్నారు అంత ఒక్కొక్కరు. నీ మీద ఎవరైనా టచ్ అయినా అలాగే టచ్ అయినా కొత్తాడు. పేతురు గారు చెవు నరికేశాడు, కత్తి తీసి అంటున్నా కసుక్కుని నరికేశాడు చెవు. నీ మీద చెయ్యేశాడు ప్రభా, అందుకే చెవు నరికేశాడు ప్రభా అన్నాడు. శ్రమ స్టార్ట్ అయ్యేటప్పటికి ఇది ఎప్పుడు జరిగినాయి అనుకున్నారు? ఎన్ని ఆయన తీసుకెళ్ళక ముందు జరిగినాయి అన్నీ కూడా. ఆ బంటి రోజులు వచ్చి పట్టుకోకముందే ఏం చేశారు తెలుసు? కత్తి తీసుకొని కసక్కుని నరికేస్తాడంటే ఒకసారి. ఎప్పుడు శ్రమ ఇంకా స్టార్ట్ అవ్వకుంది. శ్రమ స్టార్ట్ అవ్వగానే ఆ పోలీసు వాళ్ళందరూ కూడా ఆ దండొత్తుగా ఒకసారి రాగానే, ఆ ఆ సైన్యం ఒకసారి దిగిపోగానే ఏమైపోతే అల్లుపోరు ఒకసారి. అమ్మో యూదుల శిక్ష మామూలుగా ఉండదు, ఆల్రెడీ ఎన్నో విన్నాం మనం అని ఒక్కసారి ఏమైపోరు తెలుసా? చెల్ల చెదరైపోయారు. చెప్పాడు కదా, నన్ను విడిచిపెట్టి మీరు వెళ్ళిపోతారని చెప్పి. కానీ బాగున్నంతసేపు కూడా చాలా మాటలు అన్నారు, కానీ అయిపోయిన తర్వాత ఏమైపోతారు చెప్పండి? ఇప్పుడు మిమ్మల్ని అడిగితే చెప్పండి, చర్చి మానేస్తామని పదేళ్ళు ఎత్తానంటే ఏమంటారు చెప్పండి? చెప్పండి ఏమంటారు చెప్పండి బాబు. చర్చి మానేస్తావా? యేసు దేవుడు కాదని చెప్తావా? యేసు దేవుడు కాదని చెప్తావా? మా దేవుడు గొప్పడని చెప్తావా? నీ పదేళ్ళు ఎత్తాను, జై శ్రీరామ్ అని చెప్తావా? పదేళ్ళు ఎత్తాను నీకు. అంటే ఒక ముసలావిడ ఏముందో తెలుసా? ఒక ముసలావిడ మీరు చూసారా అది యూట్యూబ్లోని? ముసలావిడ రాజమండ్రిలోనే రైల్వే స్టేషన్లోని ఏముందో తెలుసా? విన్నారు బాబు గారు మీరు? ఏముందో తెలుసా ఆమె? నేను చెప్పనుంది, వంద రూపాయలు ఇస్తుంటే నేను మాట చెప్తాను, మాట చెప్పు నువ్వు అని అంటే ఏంటండి అంటది. ఎలాగని చెప్పాను అన్నాడు. నేను అన్నాను బాబు, నేను అన్నాను అంటది, నాకు నీ డబ్బులు వద్దు, నాకేమొద్దు, నేను ఆ మాట నన్ను. అదిగో చూసారా, ఎలా ఎలా విశ్వాసం చూడండి, ఎలా కట్టుబడి ఉన్నారు చూడండి. ఎలా ఆడికి పిచ్చెక్కిపోయింది ఆడికి. ఆ ముసలావిడ ఆ మాట అనగానే ఆడికి పిచ్చెక్కిపోయింది. ఇలా అనాలి నువ్వు అని అనగానే అన్నంది, నేను అన్న మాట అంది.
నువ్వు నా దేవుడు గొప్పడు అని చెప్పు, ఇదిగో నీకు ఇస్తాను నేను అని అంటే నేను అన్నండి అని అంటుంది. ఆవిడ పాపం కొద్దిగా కుష్టు సంబంధించినట్టుగా ఉంది. ఆవిడ అడు అడుక్కునే ఆవిడ అనమాట, భిక్షాటన చేసుకునే ఆవిడ. రాజమండ్రి స్టేషన్లో ఇక్కడ కేసారం ఆ సర్కిల్లో ఉంటారు కదా, కొండ మీద ఉంటారు కదా వాళ్ళు, అక్కడ ఉండే ఆవిడ. ఆవిడ నేను అన్నండి అన్నంటే ఆడి పిచ్చిక్కిపోయింది. ఒకసారి గిలగల కొట్టేసుకున్నాడు. రాధా రాధా మనోహర్ దాస్ అని ఒకడు ఉంటాడు, పిచ్చోడు, ఆడు ఊరంతా తిరుగుతుంటాడు. ఆడే అనమంటే నేను అన్నండి అని అందండి. అదే మనం అంటే మనం అనమంటే పదివేలు ఇస్తానమ్మా అను ఒకసారి, మా జెండా పెట్టుకుని అను ఒకసారి అని అంటే అంటారా అనరా? ఇప్పుడు ఎలా అంటారు? వాళ్ళు కూడా అలాగే అన్నారు శిష్యులు. ఏమన్నారు తెలుసా? నీ కోసం మరణం దాకా వచ్చేస్తాం ప్రభు, మేము మామూలుగా ఉండదు మరి మాతోని అని అన్నారు. కానీ ఒక్కసారి ఆ సైన్యం దిగిపోగానే, ఆ పోలీసు దండు ఒక్కసారి దిగిపోగానే ఒక్కసారి అల్లిపోయారు. ఒక్కసారి వాళ్ళు ఒక పోలీసుని చూడగానే మనకేమైపోద్ది దారిలో, మన ఇంటికి ఎవడైనా పోలీసులు రాగానే కంగారు వచ్చేద్ది. ఎక్కువ మంది పోలీసులు రాగానే ఏట్రా ఇలా దిగిపోరు అని కంగారు వచ్చేస్తుంటది కదా. అలాగే ఆ సైన్యం, ఆ మిలిటరీ ఒక్కసారి ఆ సైన్యం దిగిపోగానే వీళ్ళకేమొచ్చేసిందో తెలుసా? కంగారు వచ్చేసింది ఒకసారి. ముందున్న మాటలు లేవు అప్పుడు. అండి మీరన్నా నేనన్నా ఎవరైనా సరే అంతవరకు సహించాలి.